వాటి మీద ఎవరైతే బయట ఉన్నారో వారిని కూడా సకాలంలో తోడుకుని రమ్మని అడుగుచున్నా. నిన్నిట్టి రీతిగా మహిమపరిచి ఘనపరిచి స్తుతించే భాగ్యమును మా ఎల్లరికూ దయచేస్తారని ఈ చిన్ని ప్రార్థన నీ సన్నిధానం అందు చేర్చుకుని ప్రార్థన ప్రతిఫలము దయచేస్తారని యేసు పరిశుద్ధమైన నామమును అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి. కన్నీళ్ళతో కఠిన మనసు కన్నీళ్ళతో కఠిన మనసు కరిగించుకుందాము. అన్ని పాపములను విడచి ఆత్మాను పొందుదాము, ఆత్మను పొందుదాము, ఆత్మను పొందుదాము. దేవారాజ పుత్రుల జరిల్లుదాము, దేవా పుత్ర స్వాతంత్రముతో దేవుని చేరుదాము, దేవుని చేరుదాము, దేవుని చేరుదాము. త్రియేక దేవుని స్తుతి చెప్పుకుందాము. అందరూ చేతులు జోడించి ఆయన మన కొరకు ఆ కలువరి శిలువలో పొందుచున్న శ్రమలను జ్ఞాపకం చేసుకుంటూ ప్రభుని ప్రార్థన చేద్దాం. సన్నిధి క్రమం జరిపించుకుందాం కనుక ముందుగానే తెలియజేయడం జరిగింది. వాక్య సన్నిధి క్రమం జరిపించడానికి ముందుగా ఎవరైనా చదవాలనుకునే వారు ముందుకు రండి, ముందుకొచ్చి మోకరించండి. ఎవరు రాకపోతే సన్నిధిని వారు చదువుతారు. ముందుకు రమ్మని మీకు సమయం ఇస్తున్నాం కనుక ముందుకు రావాలని మనవి చేస్తున్నాం. ముందుగా త్రియేక దేవుని స్తుతి చెప్పుకుందాం. అందరూ నాతో పాటు చెప్పు. తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకు ఆది యందును ఇప్పుడును ఎల్లప్పుడును యుగాయుగములు ఉండునట్లు మహిమ మహామహిమ ఘనత కీర్తి ప్రభావములు దేవునికే చెల్లునుగాక. తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకును ఆది యందును ఇప్పుడును ఎల్లప్పుడును యుగాయుగములు ఉండునట్లు మహిమ మహామహిమ ఘనత కీర్తి ప్రభావములు దేవునికే చెల్లునుగాక. తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకు ఆది అందును ఇప్పుడును ఎల్లప్పుడును యుగాయుగములు ఉండునట్లు మహిమ మహామహిమ ఘనత కీర్తి ప్రభావములు దేవునికే చెల్లునుగాక. ఆమేన్. తండ్రికిని కుమారునికి పరిశుద్ధాత్మకు జయము. తండ్రికిని కుమారునికి
పరిశుద్ధాత్మకు జయము. ఇహ పరము లాయందు, ఇహ పరము లాయందు శాశ్వత కాలము జయము.
సర్వలోక ప్రభువునకు
సంపూర్ణమైన జయము.
సన్నిధి క్రమం చేసేవాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వరగా ఫ్రంట్కి రావాలి. ముందుగానే ఎంతమంది అయితే చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ ముందు మోకరించండి. మధ్యలో మళ్ళీ రావద్దు.
దైవ లక్షణం స్తుతి చెప్పుకుందాం. అందరూ ఏకీభించండి, అందరూ చెప్పాలి బిగ్గరగా.
దేవా, నీవు అనాది వ్యక్తివైనావు, నిన్ను ఎవరు కలుగజేయలేదు, నీ అంతటి నీవే ఉన్నావు గనుక నీకు వందనములు.
దేవా,
దేవా, నీవు వెలుగువై ఉన్నావు, అందుచేతనే సూర్యచంద్ర నక్షత్రములకు వెలుగునిచ్చినావు, జీవులలో కండ్లకు వెలుగునిచ్చినావు గనుక నీకు స్తోత్రములు. దేవా, నీవు జ్ఞానమై ఉన్నావు, అందుచేత దేవదూతలకు, మనుష్యులకు, జీవరాశులకు జ్ఞానమిచ్చినావు. అట్టి జ్ఞానము వలన అనేక మర్మములు తెలియచున్నవి. మా జ్ఞానమునకు నీవు బయలుపడినావు గనుక నీకు స్తుతులు. ఆమేన్.
సూర్యుడు
పువ్వులకెంతో
సొగసైన రంగుల
సూర్యుండైనాటి యేసు శుభగుణములదు సూర్యుండైనాటి యేసు శుభగుణములదు.
సైతాన్ని ఎదిరింపు.
ఓ యేసు ప్రభువా, నీవు అరణ్యములో సైతానుతో సాతానా పొమ్మని చెప్పినావు.
ఓ యేసు ప్రభువా, సాతానా పొమ్మని చెప్పినావు.
వాడు ఒక నిమిషమైన
వాడు ఒక నిమిషమైన ఉన్నాడా? ఎలాగుంటాడు?
ఆ వాక్యము ఈవేళ వాడుకున్నట్లు నీ కృప దయచేయము.
ఆ వాక్యము ఈవేళ వాడుకొనున్నట్లు నీ కృప దయచేయము.
నీవు వాడిన ఆ మాటలు మేము వాడిన సాతానుకు ఎక్కువ భయము.
నీ వాడిన ఆ మాటలు మేము వాడిన సాతానుకు ఎక్కువ భయము.
మా ప్రార్థన ఆలకించమని వేడుకొనుచున్నాము.
మా ప్రార్థన ఆలకించమని వేడుకొనుచున్నాము. ఆమేన్.
సైతాను
క్రియాల
సర్వనాశనము, సైతాను క్రియలకు
సర్వనాశనము, నీ తలంపులకేలా
నెరవేర్పు నిజము,
నీ తలంపులకేలా
నెరవేర్చు
నిజము. అలాగున్నే చిరుఛేదనము, పత్రికా పద్యం కూడా చెప్పుకుందాం. ముందుగా చిరుఛేదనము. ప్రధాన దూత యొక్క మనసులో, శిరస్సులో, అనాదిలో దేవునితో తాను సమానమను చెడు తలంపు పుట్టించుకున్నాడు. ఇది అతని శిరస్సులోనిదే.
ఓ సాతానా, దేవుని వాక్యమనే ఖడ్గంతో నీ శిరస్సును ఖండించుచున్నాము.
అతడు దైవ సంకల్పమును భిన్నము చేయుటకు అవ్వలో దైవాజ్ఞకు విరోధమైన తలంపు పుట్టించినాడు. ఆ తలంపు అతని శిరస్సులో నుండి వచ్చినదే.
ఓ సాతానా, దేవుని వాక్యమనే ఖడ్గంతో నీ శిరస్సును ఖండించుచున్నాము.
ఆదాము అవ్వలను శాపగ్రస్తులుగా చేయవలననేది అతని శిరస్సులోనిదే.
ఓ సాతానా, దేవుని వాక్యమనే ఖడ్గంతో నీ శిరస్సును ఖండించుచున్నాము.
పత్రిక చెప్పుకుందాం.
ఓ సాతానా, నీవంటే మాకు ఇష్టము లేదు కనుక నీకు ప్రత్యేక పత్రిక ఇస్తున్నాము.
ఓ సాతానా, నీవంటే మాకు ఇష్టము లేదు. కనుక నీకు పరిచయ పత్రిక ఇస్తున్నాము.
ఇది రాకడ వరకు చెల్లును.
చెల్లును.
ఆ తరువాత మేము నీకు కనబడనే మా ప్రత్యేక పత్రిక శాశ్వతం వరకు పనిచేస్తుంది.
కనబడము. పనిచేస్తుంది. పద్యం చెప్పుకుందాం.
సాతాను సర్పమా, సర్వకార్యములందు
సాతాను సర్పమా, శ్రమలతో కూడిన చావు నీకు, నరులను బాధించినప్పుడెల్లా వ్రాతలో పడిన శిక్షలపై పడును నీకు, యూఫ్రటీస్ నది వద్ద ఉన్న భూతాలకు కలిగిన దుర్గతి కలుగు నీకు, విజ్ఞప్తి పత్రిక వెల్లడించక ముందే కంపం భీతి కలుగు నీకు, ఎడేసిన మాట తలనొప్పి, హింస నీకు, హర్మగెద్దోను, యుద్ధం, హడలు నీకు, కడుతిరగని గొయ్యయే
వ్రాతలో శిక్షలపై పడును నీకు, యూఫ్రటీస్ నది ఉన్న భూతాలకు కలిగిన కలుగు నీకు, విజ్ఞప్తి కంపం కలుగు ఎడేసిన తలనొప్పి, హింస నీకు, హర్మగెద్దోను, యుద్ధం, హడలు నీకు, కడుతిరగని గొయ్యియే
మొట్టికాయ నీకు అగ్నిగుండా అనంత నిరాశ అపవాది క్రియలను లయపరచుటకై దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను.
అగ్నిగుండా అనంత నిరాశ నీకు, అపవాది క్రియలను లయపరచుటకై కుమారుడు ప్రత్యక్షమాయెను.
అపవాది క్రియలను లయపరచుటకై దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను.
లయపరచుటకై కుమారుడు
అపవాది క్రియలను లయపరచుటకై దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను.
ప్రత్యక్షమాయెను.
ఆమేన్.
ఆమేన్. పోపోవేవో సాతానా జాగ్రత్త సుమీ,
నీ గుట్టు మాకు చిక్కేను, నిన్ను చిదుగా గోటు ఘన స్తోత్రములు మాకు,
నిన్ను చిదుగా
గోటు ఘన స్తోత్రములు మాకు.
మా తండ్రి నేర్పించి మాము సిద్ధపరచి పోపోవేవో సాతానా జాగ్రత్త సుమి, నీ గుట్టు మాకు చికేను.
సమర్పణ ప్రార్థన.
అనాదిదేవ, అనంతదేవ, ఉన్నదేవ, సృష్టింపబడకుండా ఉన్నదేవ, ఈ నీ గొప్పతనమునకు అనేక స్తోత్రములు.
అనాదిదేవ,
అనంతదేవ, నీవు ఎల్లప్పుడూ ఉండగల దేవుడవు గనుక నీకు స్తోత్రములు. నీవు ఎల్లప్పుడూ ఉండువాడవు గనుక నీకు అనంత స్తోత్రములు. ఆమేన్.
ఘనమైన నీ ప్రేమ కరణమున నీకై
పనిచేయు చేతులివిగో
అనయంబు నీ విషయ మై సొగసుగా చురుకు ధనముతో పరుగేత వినయ పాదములివిగో తనువు నాదిదిగోగై కొనిమియో ప్రభువా
నీ
పనికి ప్రతిష్ఠింపుమి.
రాకడ ప్రార్థనా స్తుతులు.
కొందరు అనేకమైన పనులు కల్పించుకొని పనులలోనే పడిపోయి ఈదులాడుకొనుచు ప్రభు యొక్క రాకడను మర్చిపోదురు. ఇంతలో ఆయన వచ్చి ఎదురుచూచుచు సిద్ధపడిన వారిని తీసుకొని పోవును. పనులు ముగించుకొని తేరి చూచినప్పటికీ రాకడ వచ్చి వెళ్ళిపోవడము కూడా జరుగును. అలాగే సమయమంతా పనులు పనులు అని పనిపాటులతోనే కాలము గడుపువారు రాకడలో ప్రభువును కలుసుకొనలేరు. మేమట్లు లోకపు పనులలో మునిగి నీ రాకడను నిర్లక్ష్యము చేయకుండా ఉండే కృప దయచేయుదువని నమ్మి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
ఆమేన్.
ఆమేన్.
నేనిక సిద్ధంబుగా లేనని తెలిసినది నిరుకుగా నాన్ పరిశుద్ధాత్మయే నన్ను గానాన్ పరిశుద్ధాత్మయే నన్ను కడక సిద్ధ చేసి కొనును, కడక సిద్ధ చేసి కొనును, త్వరగా రాను నా యేసు, త్వరగానే రాము తండ్రి.
దేవుని నామానికే మహిమ కలుగును గాక.
ఆమేన్.
అందరూ లేచి నిలబడదాము. ఈ దినము మొదటి దిన శ్రమకాలంలో మొదటి దినాన్ని కనుక వాక్య భాగం చదువుకుందాము. అందరూ లేచి నిలబడి దేవుని వాక్యం గౌరవించే విధంగా అందరూ లేచి నిలబడదాం. వాక్య భాగాన్ని చదువుకుందాం. ముందుగా మత్తయి సువార్త 21 అధ్యాయం 1 నుంచి 11 వచనములు, అలాగే రెండో భాగం మార్కు సువార్త 11 అధ్యాయం 1 నుంచి 11 వచనములు, అలాగే లూకా సువార్త 19 అధ్యాయం 29 నుంచి 44 వరకు, అలాగే యోహాను సువార్త 12 అధ్యాయం 12 నుంచి 19 వచనం చదువుకుందాం.
మా ఎవరు మాట్లాడకండి, ఒక నిమిషం వాక్యం చదివినాక తర్వాత మాట్లాడదాం. వాక్య భాగాలు చదువుకుందాం. ముందు ఎవరైనా ఆసక్తి గలవారు ముందుకొచ్చి వాక్య భాగాలు చదువుదాం, ముందుకు రండి. మత్తయి సువార్త 21:1 నుంచి 11 వచనములు. మత్తయి సువార్త 21 అధ్యాయం 1 నుంచి 11 వచనములు.
తరువాత యెరూషలేమునకు సమీపించి ఒలీవ చెట్ల కొండ దగ్గర ఉన్న బేత్పేగకు వచ్చినప్పుడు యేసు తన శిష్యులు ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి. వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును. వాటిని విప్పి నా యొద్దకు తోలుకుని రండి. ఎవడైనా మీతో ఏమైనా అన్ని ఎడల అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలెను. వెంటనే అతడు వాటిని తోలుపెట్టునని చెప్పి వారిని పంపెను. ప్రవక్తల వలన చెప్పబడినది నెరవేరినట్లు ఇది జరిగెను. అదేమనగా, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహిక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అనునది. శిష్యులు వెళ్ళి యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి ఆ గాడిదను దాని పిల్లను తోలుకుని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను. జనసమూహంలో అనేకులు తమ బట్టలు దారి పొడుగున పరిచిరి. కొందరు చెట్ల కొమ్మలు నరికి దారి పొడుగున పరిచిరి. జనసమూహంలో ఆయనకు ముందు వెళ్ళుచుండువారును వెనుక వచ్చుచుండిన వారును, దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి. ఆయన యెరూషలేములోనికి వచ్చినప్పుడు పట్టణమంతయు ఈయన ఎవరో అని కలవరపడెను. జనసమూహము ఈయన గలీలియలోని నజరేతు వాడగు ప్రవక్త అయిన యేసు అని చెప్పిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక.
రెండో భాగంగా మార్కు సువార్త 11 అధ్యాయము 1 నుంచి 11 వచనములు. మార్కు సువార్త 11 అధ్యాయం 1 నుంచి 11 వచనములు రావాలి.
మార్కు సువార్త 11 1 నుంచి 11 వచనాలు. వారు యెరూషలేమునకు సమీపించి ఒలీవ కొండ దగ్గరున్న బేత్ఫగే బెతనియా అను గ్రామమునకు వచ్చినప్పుడు ఆయన తన శిష్యుల్లో ఇద్దరిని చూచి, మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల కనబడును. దాని మీద ఏ మనుషుడును ఎప్పుడును కూర్చుండలేదు. దాన్ని విప్పి తోలుకుని రండి. ఎవడైనను మీరెందుకు ఇలాగ చేయుచున్నారని మిమ్మల్ని అడిగిన ఎడల అది ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పుడి.
తక్షణమే అతడు దాన్ని ఇక్కడికి తోలి పంపమని చెప్పి వారిని పంపెను. వారు వెళ్ళగా వీధిలో ఇంటి బయట తలవాకిట కట్టబడి ఉన్న గాడిద పిల్ల ఒకటి వారికి కనబడెను. దాన్ని విప్పుచుండగా అక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు, మీరేమి చేయుచున్నారు? గాడిద పిల్లను ఎందుకు విప్పుచున్నారని వారిని అడిగిరి. అందుకు శిష్యులు యేసు ఆజ్ఞాపించినట్లు వారితో చెప్పగా వారు పోనిచ్చిరి. వారు ఆ గాడిద పిల్లను యేసునొద్దకు తోలుకొని వచ్చి తమ బట్టలు దానిపై వేయగా ఆయన దాని మీద కూర్చుండెను. అనేకులు తమ బట్టలు దారి పొడుగునను పరిచి, కొందరు తాము పొలములో నరికిన కొమ్మలు పరిచి, మరియు ముందుకు వెళ్ళుచుండువారును వెనుకకు వచ్చుచుండిన వారును జయము, ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడును గాక, వచ్చుచున్న మన తండ్రి అయిన దావీదు రాజు స్తుతింపబడును గాక, సర్వోన్నతమైన స్థలంలో జయము అని కేకలు వేయుచుండిరి. ఆయన యెరూషలేమునకు వచ్చి దేవాలయంలో ప్రవేశించి చుట్టూ సమస్తమును చూచి సాయంకాలమైనందున 12 మందితో కూడా బేతనియకు వెళ్ళెను. దేవుడి చిన్న వాక్యం తెచ్చు.
అలాగే మూడో భాగంగా లూకా సువార్త 19 అధ్యాయము 29 నుంచి 44 వరకు. లూకా సువార్త 19 అధ్యాయము 29 నుంచి 44 వరకు చదువుకుందాం.
లూకా సువార్త 19వ అధ్యాయము 29 నుంచి 44 వచనములు. ఆయన ఒలీవల కొండ దగ్గరనున్న బేత్పగే బేతనియ అని గ్రామముల సమీపమునకు వచ్చినప్పుడు తన శిష్యులనిద్దరిని పిలిచి, మీరు ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల మీకు కనబడును. దాని మీద ఏ మనుష్యుడును ఎన్నడూ కూర్చుండలేదు. దానిని విప్పి తోలుకొని రండి. ఎవరైనాను మీరెందుకు దీని విప్పుచున్నారని మిమ్మల్ని అడిగిన ఎడల ఇది ప్రభువునకు కావలసి ఉన్నదని అతనితో చెప్పుడని చెప్పి వారిని పంపెను. పంపబడిన వారు వెళ్ళి ఆయన తమతో చెప్పినట్టే కనుగొని ఆ గాడిద పిల్లను విప్పుచుండగా దాని యజమానులు, మీరు గాడిద పిల్లను ఎందుకు విప్పుచున్నారని వారిని అడిగిరి. అందుకు వారు, ఇది ప్రభువునకు కావలసి ఉన్నదనిరి. తరువాత వారు యేసునొద్దకు దానిని తోలుకొని వచ్చి ఆ గాడిద పిల్ల మీద తమ బట్టలు వేసి యేసును దాని మీద ఎక్కించి ఆయన వెళ్ళుచుండగా తమ బట్టలు దారి పొడుగునా పరిచిరి. ఒలీవల కొండ నుండి దిగుచోటికి ఆయన సమీపించినప్పుడు శిష్యులు సమూహమంతయు సంతోషించుచు, ప్రభు పేరిట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, పరలోకమందు సమాధానమును సర్వోన్నతమైన స్థలములలో మహిమయు ఉండునుగాక అని తాము చూచిన అద్భుతములన్నిటిని గూర్చి మహాశబ్దముతో దేవుని స్తోత్రము చేయసాగిరి. ఆ సమూహములో ఉన్న కొందరు పరిసయ్యులు, బోధకుడా, నీ శిష్యులు గద్దింపమని ఆయనతో చెప్పగా, ఆయన వారిని చూచి, వీరు ఊరకుండిన ఎడల ఈ రాళ్ళు కేకలు వేయుమని మీతో చెప్పుచున్నానెను.
ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడ్చి, నీవును ఈ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకుని ఎడల నీకెంతో మేలు. కానీ ఇప్పుడని నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి. ప్రభువు నిన్ను దర్శించిన కాలము నీవు ఎరగకుంటివి గనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలను నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి నిలిచియుండి నీయని దినములు వచ్చుచున్నవని చెప్పెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక.
అలాగనే నాలుగో భాగంగా యోహాను సువార్త 12 అధ్యాయము 12 నుంచి 19 వచనము. అలాగే యోహాను సువార్త 12 అధ్యాయము 12 నుంచి 19 వచనము.
యోహాను సువార్త 12వ అధ్యాయము 12 నుంచి 19 వచనం. మరునాడు ఆ పండుగకు వచ్చిన బహుజన సమూహము యేసు యెరూషలేమునకు వచ్చుచున్నాడని విని ఖర్జూరపు మట్టలు పట్టుకొని ఆయనను ఎదుర్కొనబోయి, జయము ప్రభువు పేరట వచ్చుచున్న ఇశ్రాయేలు రాజు స్తుతింపబడునుగాక అని కేకలు వేసిరి. సీయోను కుమారి, భయపడకుము, ఇదిగో నీ రాజు గాడిద పిల్ల మీద ఆసీనుడై వచ్చుచున్నాడు అని వ్రాయబడిన ప్రకారము యేసు ఒక చిన్న గాడిదను కనుగొని దాని మీద కూర్చుండెను. ఆయన శిష్యులు ఈ మాటలు మొదట గ్రహింపలేదు గాని యేసు మహిమపరచబడినప్పుడు అవి ఆయనను గూర్చి వ్రాయబడిననియు వారాయనకు వాటిని చేసిరనియు జ్ఞాపకము తెచ్చుకునిరి. ఆయన లాజరును సమాధుల నుండి పిలిచి మృతుల నుండి అతను లేపినప్పుడు ఆయనతో కూడా ఉండిన జనులు సాక్ష్యమిచ్చిరి. అందుచేత ఆయన ఈ సూచకక్రియ చేసినని ఆ సూచకక్రియ చేసినని జనులు విని ఆయనను ఎదుర్కొనబోయిరి. కావున పరిసయ్యులు ఒకరితో ఒకరు, మన ప్రయత్నములు ఎట్లు నిష్ప్రయోజనమై పోయినవో చూడుడి, ఇదిగో లోకము ఆయన వెంట పోయినదని చెప్పుకొనిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మనం విడికిలో ఆశీర్వదించును గాక.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, యేసునికే.
హల్లెలూయా, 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 ఆమేన్.
లోకమును దానిలోని సమస్తమైన ఆశలు, లోకమును దానిలోని సమస్తమైన ఆశలు నాకు వద్దు యేసే చాలు. సైతానా నా వెనుకకు పో, నాకు వద్దు యేసే చాలు. సైతానా నా వెనుకకు పో. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా యేసునికే. హల్లెలూయా, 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 ఆమేన్. దేవునికే మహిమ కలుగును గాక, దేవునికే కీర్తి కలుగును గాక, నిత్యము దేవాతి దేవుడు స్తుతినందును గాక.
అందరికీ మరణాత. కొంచెం పరిస్థితులు అనుకూలంగా ఉండడంతో ముగింపు ప్రార్థన చేయడం జరుగుతుంది. అందరూ కూడా గమనించి కళ్ళు మూసుకొని చివరి ప్రార్థన చేద్దాము. ఎవరు కూడా కళ్ళు తెరిచి చూడవద్దు, ప్రభు వైపు మాత్రమే చూద్దాం. చివరి ప్రార్థన.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వాధికారి సర్వ సృష్టికర్త ఘనమైన రాజాన్ని అతి శ్రేష్టమైన నామానికి వందనములు, స్తుతులు, స్తుతులు, స్తోత్రములు చెల్లించున్నాం దేవా. ఈ దినము నీ పాద సన్నిధిలో ఈ రీతిగా నిన్ను ఆరాధించే భాగ్యం మాకు అనుగ్రహించావు. అయ్యా, నీ సన్నిధానమందు చేరిన బిడలను బట్టి వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. నీ సన్నిధిలో ఈ దినం మొదలుకొని 40 దినాలు నీ సన్నిధానమందు అయ్యా నీ సన్నిధిలో ఈ రీతిగా నిన్ను స్తుతించాలని ఆశతో ఈ దినము మొదలుకొని నీ సన్నిధిలో ఏ రీతిగా మేము విజ్ఞాపన చేయాలో నీ పాద సన్నిధికి చేరి వచ్చిన బిడ్డలందరినీ బట్టి వందనములు, స్తుతులు, అయ్యా గ్రామంలో కొన్ని పరిస్థితులు చూస్తే కొంచెం అనానుకూలంగా ఉన్న తండ్రి. అయ్యా పరిస్థితులను బట్టి నీకు అనేక వందనములు, స్తుతులు, స్తోత్రం. కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వించండి, కృపలో భద్రపరచండి. ఈ దినమునైన బిడ్డలు నీ సన్నిధికి వచ్చి ప్రారంభ ప్రార్థించి పాటల ఎందును సన్నిధి క్రమం వాక్య పఠన వాక్య ధ్యానం నిన్ను ఆరాధించున్నారు. అయ్యా నా రేపటి దిన యథావిధిగా రెండవ దిన కూడికలో నేను ఈ రీతిగా నేను పాలు పొందుకునే భాగ్యం మా ಎಲ್ಲరికూ దయచేయమడుగుచు. ఈ దినము తండ్రి భస్మ బుధవార దినము తండ్రి మొదటి దినాన్ని నేను ఎంతో శాతాను గలిబిలిచ్చేసింది అయ్యా. అయ్యా దూరపరచండి దేవా, సమస్యల నుంచి చిక్కుల నుంచి నేను దూరపరచమని అడుగుచున్నాం తండ్రి. నీకే వందనం. చేరు వచ్చిన బిడ్డలను దీవించి ఆశీర్వించండి. అయ్యా ఈ దినము రావలసిన ఆశీర్వాదం మేళ్లతో బిడ్డలందరినీ నన్ను నింపి బలపరచమని అడుగుచున్నాను. అయ్యా ప్రతి కుటుంబానికి రావాల్సిన ఆశీర్వాదం మేలును మెండుగా దయచేయమని అడుగుచున్నాను. కృప చూపించండి, నడిపించండి, ఆశీర్వించండి. చదవబడిన వాక్య భాగం బట్టి అయ్యా సన్నిధి క్రమం బట్టి పాటలను బట్టి నీకు అనేక వాడబడిన బిడ్డలను బట్టి నీకు అనేక వందనం. యథావిధిగా నేను ప్రతి ఒక్క బిడ్డ నేను సన్నిధిలో రేపటి దినించిన నీ సన్నిధిలో ఆరాధించి నేను మహిమపరిచి కనపరిచే భాగ్యం ప్రతి ఒక్క బిడ్డకి మెండుగా దయచేయమని ఈ రాత్రికాల సమయ గృహాలకు వెళ్ళుచుండగా అయ్యా మంచి నిద్ర, మంచి దర్శనములు చూసే శక్తిని, అయ్యా ఆలోచన జ్ఞానమును మాకు దయచేసి మీరే మహిమను పొందమని చేసిన ప్రార్థన సన్నిధానమును పరమును చేర్చుకుని ప్రతిఫలం మాకు ఇస్తారని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవే. మనదిన ఆహారం నేడు మాకు దయచేయము. మెడల అపరాధము క్షమించిన ప్రకారం మా అపరాధము క్షమించు. మమ్మ శోధనలో తేక కీడుని తప్పించు. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవి నావు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, అపవాది క్రియలకు. ప్రవేశ రక్తమే జయం, అపవాది క్రియ. ప్రవేశ రక్తం సంపూర్ణ విజయం, అపవాది క్రియ అంత నాశనం కలుగా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ తండ్రి యొక్క అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము మన కుటుంబాలకి ఆయన కాపుదల తోడై నీడే నడిపించును గాక. వందనములు నీకు, శుభవందనములు నీకు, వందనములు నీకు, శుభవందనములు నీకు, ఆనందము.